నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Navya news channel. ఇవాళ నేను కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. Tasty recipe chicken 65. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూద్దాం. కార్న్ఫ్లోర్, మైదా, పచ్చిమిర్చి, కరివేపాకు, పెరుగు, వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, ఎగ్, కొత్తిమీర, గార్నిష్కి ఆనియన్స్. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు, సాల్ట్, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. చికెన్ ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇందులో కార్న్ఫ్లోర్ పౌడర్, మైదా, సాల్ట్, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎగ్, ఒక గుడ్డు కొట్టేసి ఇందులో వేసుకుందాం. పెరుగు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం తీసుకున్నాను. మొత్తం వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ స్పూన్, టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కలుపుకుందాం. పచ్చి ఆయిలే వేసాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఒక్కొక్క పీస్ కింద ఇందులో వేసేసుకుందాం ఆయిల్లో. ఒకే వేగినాయి కదా, ఇప్పుడు తిరగవేద్దాం. తిరగవేసి వేపుకుందాం. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. వచ్చేసినాయి బ్రౌన్ కలర్లో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు పై పొర తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వెల్లుల్లిపాయ ముక్కలు వేసి వేపుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు వేపుకున్న దాంట్లోని ఇందాక చికెన్ వేపు పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం. దీన్ని ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని లైట్ కొత్తిమీర వేసుకొని గార్నిష్గా ఆనియన్ పీసెస్ వేసుకుందాం. Chiken 65 రెస్టారెంట్లో ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఇప్పుడు మనం చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా tasty గా ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.